హాయ్ అండి, welcome to Shahin kitchen. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనము బనానా మిల్క్ షేక్ చేసుకుందామండి. ఒక గ్లాస్ పాలు తీసుకున్నాను, బాదము, కొద్దిగా జీడిపప్పు, బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ తీసుకున్నాను. దీంట్లో చాక్లెట్ ఫ్లేవర్ కూడా ఉంది. కప్పు తీసుకున్నానండి. ఇది 2 బనానాస్ నేను కట్ చేసి పెట్టానండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. చూడండి, బనానా వేసుకుందాము. 2 బాదంలు వేసుకుందామండి. జీడిపప్పు వేసుకుందామండి కొద్దిగా అండి. ఇప్పుడు కొద్దిగా పాలు వేసుకుందామండి. మిక్సీ పట్టుకుందాము. చూద్దామండి. ఇప్పుడు ఈ మిగిలిన పాలు కూడా వేసుకుందాము. వేసుకుని మనము ఐస్ క్రీమ్ కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఐస్ క్రీమ్ వేసుకుందామండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. చూద్దామండి. రెడీ. చూడండి ఎంత పైన కొద్దిగా బాదం ముక్కలు వేసుకుందామండి. కొద్దిగా ఐస్ క్రీమ్ వేస్తున్నామండి. అంతేనండి. చూసారు కదా ఎంత బాగుందో. ఫ్రెండ్స్, నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా హెల్దీ రెసిపీ అండి. చూసారు కదా, బనానా మిల్క్ షేక్ ఎంత యమ్మీగా ఉందో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకి ఎంతో హెల్దీ అండి. Thank you అండి.